హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీకు ఈరోజు పరిచయం చెబుతున్నాను న్యూ కేటగిరీ విభాగంలో మంచి టాప్ సైజ్ గల న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త అండి. మంచి సైజు అరవై మూడు సైజు గల న్యూ కేటగిరీ గిత్తను మీకు ముందుకు పరిచయం చేయడం జరుగుతుంది. అడ్రస్ వివరాల్లోకి వెళితే పసుపులేటి పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త అండి. మీరు చూస్తున్నటువంటి గిత్త మంచి సైజు, మంచి బాడీ కలిగినటువంటి గిత్త అండి. పసుపులేటి రమణయ్య గారిది న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త. అరవై మూడు అంగుళాల సైజు ఉన్నది, చూడవచ్చు ఫ్రెండ్స్. మీ ముందుకు పరిచయం చేయడానికి తీసుకొచ్చానండి ఈ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.